విశాఖలో ఐశ్వర్య ప్రమోటర్స్ రియల్ ఎస్టేట్ కంపెనీ దాష్టీకాలు. వెలుగులోకి ఐశ్వర్య ప్రమోటర్స్ డెవలపర్స్ భారీ ఘరానా మోసం. విజయనగరం జిల్లా పూసపాటిరేగ వద్ద హైవే పక్కన దొంగ వెంచర్. 200 మందికి పై కస్టమర్స్కి కుచ్చు టోపీ. తప్పుడు డాక్యుమెంట్స్తో దొంగ రిజిస్ట్రేషన్లు చేసి తప్పించుకు తిరుగుతున్న ఐశ్వర్య ప్రమోటర్స్. 10 ఏళ్ల క్రితమే డబ్బులు కట్టినా తమ భూమి తమకివ్వకుండా తిప్పుతున్నారంటూ బాధితులు ఆందోళన. అక్కయ్యపాలెం ఐశ్వర్య ప్రమోటర్స్ కార్యాలయాన్ని చుట్టుముట్టిన 200 మంది బాధితులు. బాధితుల్లో అందరూ మధ్యతరగతి వారే కావడంతో బెదిరింపులు. మీ అంతు చూస్తామంటూ బెదిరిస్తున్న ఐశ్వర్య ప్రమోటర్స్ యాజమాన్యం.
అయితే పని చేస్తారా? బుధవారం నాడు వస్తారు మీ అందరూ. మీరమాట ఆవిడ మాట ఆవిడ మాట. బుధవారం నాడు మీరు అందరూ వెళ్దాం, వస్తారు. నేను
మాకు ఒక దీన్ని బట్టి మాకు అమ్మారమ్మా. అది అమ్మేటప్పుడు మాకు రిజిస్ట్రేషన్ మామూలుగా వచ్చింది. డూప్లికేట్ రిజిస్ట్రేషన్ మరి ఏం రిజిస్ట్రేషన్ మాకు తెలియదు. పక్క రిజిస్ట్రేషన్ అనేసి పెట్టేసి లంబరేసి మాకు ఇచ్చాడు. ఆ ఇచ్చేసింది ఏంటంటే మేము మాకు వచ్చేసింది కదా అనుకుని మేము ఊరుకున్నాం. కొన్నాళ్ళు అయ్యేసరికి వెళ్ళేసరికి ఆ రైతు వారు ఏమన్నారు, ఇది మీది కాదు, ఈ జాగా మాది, నాకు ఆ రామ్జీ డబ్బులు ఇవ్వలేదు, చేయలేదు అనేసి అని అన్నాడు. అక్కడి నుంచి మేము పోరాడుతూనే ఉంటున్నాం. అలాగ వెళ్తూనే రావడం చేయడం చేస్తున్నాం. ఈ లాస్ట్కి వచ్చేసరికి కూడా మేము ఇవ్వలేదు చేయలేదు అనేసి అని అంటే మేము ఇప్పుడు కూడా పోరాడడానికి వచ్చాం. మాకు వస్తుందని రకంలో మేము వచ్చేసి చేస్తున్నాం. అదే.
అయితే మాకు ఆ సైట్ మాకు మాది మాకు రిజిస్ట్రేషన్ చేసి మాది మాకు అప్పచెప్పాలి. ఇప్పుడు రైతు అక్కడ ఆక్రమించి కూర్చున్నాడు. ఆ రైతుకు డబ్బులు ఇవ్వలేదని ఆయన చెప్తున్నారు. వీళ్ళు కూడా మేము రైతుకు డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు. వీళ్ళు రైతుకు ఇవ్వాల్సిన దానికి ఇవ్వట్లేదు. దాన్ని మేము మా న్యాయపూర్వకంగా మేము అడుగుతున్నాం. దానికి ఏంచి వాళ్ళు ఏంచి వాళ్ళు అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం పోలీస్ స్టేషన్కి రండి అని చెప్తున్నారు.